నమస్కారం. కాళహస్తి క్షేత్రంలో మనం దర్శించేటప్పుడు స్వామిని మనం ఎంతవరకు చూసినా అమ్మవారి దర్శనం, అమ్మవారి దర్శనం తర్వాత మళ్ళీ మనం బయటకు వచ్చిన తర్వాత స్వామి దర్శనం తర్వాత యమలింగం ఉంటుంది. ఇక్కడ యమధర్మరాజు నిర్మించిన శివలింగం. అలానే మనకు చిత్రగుప్తుడు నిర్మించిన శివలింగం ఉంది. కానీ చిత్రగుప్తుడు మనం అన్ని చిట్టాలు ఇప్పి బొటనవేలతో అప్పుడు ముద్ర వేసేటోళ్ళు కదా, ఆ విధంగా ఉంటుంది ఆ షేప్. అలానే తర్వాత అమ్మవారి శిఖర దర్శనం. ఈ శిఖరం మూడు శిఖరాలు చూసినామంటే మనకు జ్ఞానము, సిద్ధి, లక్ష్మీ సిద్ధి వస్తుంది. అలానే స్వామివారి భక్తుడైన కన్నప్ప శిఖరము దర్శించండి అందరూ. ఇక్కడ స్ఫటికలింగం ఉంటుంది. ఈ స్ఫటికలింగం చాలా అద్భుతమైన శివలింగం, అందరు దర్శించండి. స్వామివారి కాళహస్తి క్షేత్రంలో అద్భుతమైన శివలింగాలు ఇవన్నీ. ఇక్కడ శివభక్తులైన నాయనార్లు, జ్ఞాన సంబంధనారు, సుందరారు అందరు ఉంటారు. అలానే ఇక్కడ కాళహస్తీశ్వర దర్శనం స్వామిది. సర్వేజన సుఖినో భవంతు.